Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Mungamuru గ్రామం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లాలో ఈరోజు ఒక్కరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఒక్కరోజు సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి.
హలో హలో హలో, ఎద్దల బండాలు మధ్యాహ్నం 2 గంటల నుంచి జరుగుతాయి. పండేరు మల్లన్న ఆధ్వర్యంలో ముంగమూరు గ్రామంలో ఎద్దల పందాలు జరుగుతాయి.
ముంగమూరు గ్రామం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లా అండి. ఈ ఒక్కరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది ఇక్కడ. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు PVSR Bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి.